నమస్తే, welcome to story board. ISIS ప్రపంచాన్ని వణికిస్తున్న ఈ ఉగ్రభూతం కన్ను ఇప్పుడు ఇండియా మీద పడిందా అంటే అవుననే సమాధానం చెప్పాలి. బీహార్ రైల్లో బాంబు పేలుడు, రోజు తిరగకుండానే లక్నోలో ఉగ్రవాది ఎన్కౌంటర్, ఆపై ఇద్దరు తీవ్రవాదుల పట్టివేత, ఇవన్నీ చూస్తుంటే భవిష్యత్తులో జరగబోయే మారణ హోమాన్ని ఇప్పుడే కళ్ల ముందుంచుతున్నాయి.
భారత్లో విధ్వంసానికి ఐసిస్ ప్లాన్. వెలుగులోకొస్తున్న ఐసిస్ కుట్రలు. ఉజ్జయిని ప్యాసింజర్లో పేలుడు ఐసిస్ దాడే. మరిన్ని పేలుళ్లకు కుట్ర పన్నిన ఉగ్రభూతం. లక్నోలో హతమైన ఉగ్రవాది ఐసిస్ సభ్యుడే. మధ్యప్రాచ్యంలో నెత్తుటేళ్లు పారిస్తూ ప్రపంచాన్ని భయభ్రాంతుల్ని చేస్తున్న ఐసిస్ కన్ను ఇప్పుడు భారత్ మీద పడింది. గడిచిన రెండేళ్లుగా ఎంతో మంది యువకుల్ని తమ భావజాలం వైపుగా ఆకర్షించిన ఐసిస్ ఇప్పుడు వారిని ఉపయోగించి దాడులకు తెగబడుతోంది. భారతదేశ వ్యాప్తంగా భారీగా విధ్వంసం సృష్టించేందుకు ఐసిస్ పన్నిన కుట్రలు ఒక్కొక్కటిగా బయటకొస్తున్నాయి. భోపాల్ ఉజ్జయిని Passenger పేలుడును మొదట పాక్ ఉగ్రవాదుల పన్నాగం అనుకున్నారు. కానీ దాడి జరిగిన తీరు చూస్తే అది ఐసిస్ దాడిగా గుర్తించారు. దీంతో ఒక్కసారిగా ఉలిక్కిపడ్డ భద్రతా దళాలు మరింత వేగంగా స్పందించడంతో లక్నోలో మరో తీవ్రవాది ఆచూకీ దొరికింది. ఓ పక్క ఉత్తరాదిన ఎన్నికలు జరుగుతుంటే అదే టైంలో బయటపడ్డ ఐసిస్ జాడలు భయపెడుతున్నాయి. రైల్లో బాంబు పేలుడు తర్వాత తెలంగాణ పోలీసుల సాయంతో కీలక సమాచారం అందుకున్న యూపీ యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ వెంటనే రంగంలోకి దిగి లక్నో శివారు ప్రాంతంలో దాక్కున్న ఓ ఉగ్రవాదిని మట్టుబెట్టింది. లక్నోలో ఠాకూర్గంజ్లో ఐసిస్ తీవ్రవాది సైఫుల్లా ఉన్న ఇంటిని చుట్టుముట్టిన భద్రతా దళాలు అతి కష్టం మీద పన్నెండు గంటల సేపు పోరాడి అతణ్ణి మట్టుబెట్టాయి. సైఫుల్లాను ప్రాణాలతో పట్టుకోవటానికి విశ్వ ప్రయత్నాలు చేశారు. అతడికి లొంగిపోయే అవకాశాల్ని కూడా కల్పించారు. కానీ సైఫుల్లా భద్రతా దళాలపై ఎదురుకాల్పులకు తెగబట్టంతో భవనం గోడను బద్దలు కొట్టి తీవ్రవాది సైఫుల్లాను మట్టుబెట్టారు.
ఘటనా స్థలంలో ఐసిస్ జెండాలతో పాటు ఇండియా రైల్వే మ్యాప్, బాంబు తయారీకి కావాల్సిన పరికరాలు ఉన్నాయి. ఈ పేలుడు పదార్థాలపై మేం ఇండియాలో ఉన్నాం అంటూ రాసి ఉంది. అంతేకాదు, కాన్పూర్, కనౌజ్ల నుంచి వచ్చిన ఉగ్రవాదులు బాంబులు పెట్టి వెంటనే లక్నో వెళ్లిపోవాలన్న వారి కుట్రల్ని సాక్ష్యాలతో సహా యూపీ భద్రతా దళాలు బయటపెట్టాయి. ఆపై కాన్పూర్లో కూడా ఇద్దరు ఉగ్రవాదుల్ని పట్టుకున్నారు. ఇటావాలో కూడా మరో అనుమానిత ఉగ్రవాదిని అదుపులోకి తీసుకున్నారు. వీళ్లందరికీ లక్నోలో మరణించిన ఉగ్రవాది సైఫుల్లాకు సంబంధాలున్నట్టు అనుమానిస్తున్నారు. లక్నోలో దాడిలో మరణించిన సైఫుల్లా ఐసిస్ సానుభూతిపరుడు మాత్రమేనని, అతనికి ఐసిస్కి నేరుగా సంబంధాలు లేవన్న అభిప్రాయాలు కూడా వినిపిస్తున్నాయి. కానీ ఘటనా స్థలంలో దొరికిన కొన్ని ఆధారాలు అతడికి ఐసిస్కి ఉన్న సంబంధాలకు సాక్ష్యంగా నిలుస్తున్నాయి. అక్కడ కొన్ని బాంబులపై ఐసిస్ మేం భారత్లో ఉన్నాం అని రాసి ఉంది. అంతేకాదు, కాన్పూర్ ఉజ్జయిని రైల్లో పెట్టిన బాంబుతో పాటు మిగిలిన బాంబుల ఫోటోలు కూడా సిరియాలో ఉన్న ఐసిస్ పెద్దలకు చేర్చినట్టు తెలుస్తోంది. ఈ అన్ని ఆధారాలకు మించి హతమైన ఉగ్రవాది ఐసిస్ వర్కౌట్ చేస్తున్న ఖురాసన్ మాడ్యూల్లో కీలకమైన వ్యక్తిని భద్రతా దళాలకు ఆధారాలు దొరికాయి. ఈ ఒక్కటి చాలు ఐసిస్ భారత్ను టార్గెట్ చేసిందని చెప్పటానికి. ఉజ్జయిని ప్యాసింజర్లో పేలుడు, లక్నోలో తీవ్రవాది సైఫుల్లా హతం, పట్టుపడ్డ మరో ముగ్గురు తీవ్రవాదులు, ఇవన్నీ ఆసేతు హిమాచలం చాప కింద నీరులా ఐసిస్ ఉగ్రభూతం కమ్ముకుంటోందని చెప్పటానికి ప్రత్యక్ష ఉదాహరణలు. నెమ్మది నెమ్మదిగా ఒక్కో అడుగు వేస్తూ వామనుడిలా యావత్ ప్రపంచాన్నే ఆక్రమించుకోవాలని ఐసిస్ పన్నుతున్న ఉగ్ర కుట్రలో భాగంగా ఇప్పుడు భారత్కి పెనుముప్పు పొంచి ఉంది. ఇప్పుడు కూడా నిర్లక్ష్యం చేస్తే మధ్యప్రాచ్యంలో నెత్తుటేళ్లు పారిస్తున్న ఉగ్ర రక్కసి ఇక్కడ నరమేధం సృష్టించడానికి వెనుకాడదు. ఐసిస్ పేరు చెబితే చాలు క్రూరత్వం కూడా కంటతడి పెట్టే దుర్మార్గాలే గుర్తొస్తాయి. రాక్షసుల్ని కూడా భయపెట్టే దారుణాలు చేయటంలో ఆరితేరిన ఆ ఐసిస్ ఉగ్రవాదులు మనల్ని కమ్మేయటానికి సరిహద్దులు దాటి వస్తున్నారు. తూటాతోనే ప్రపంచాన్ని శాసిస్తున్న ఐసిస్ కన్ను ఇప్పుడు భారత్తో పాటు చైనా, నేపాల్, పాకిస్తాన్లపైనా పడింది. గత రెండు నెలల్లో పాకిస్తాన్లో జరిగిన ఉగ్రవాద దాడులే ఇందుకు ప్రత్యక్ష ఉదాహరణ. మతపిచ్చితో రగిలిపోయే ఉగ్ర పిశాచుల్ని మన మీదకు ఉసిగొల్పి శాంతికాముక దేశాల్లోనూ రక్తాక్షరాలు రాయించి నెత్తుటి మేధం సృష్టించాలని చూస్తోంది. ఒక్కసారి ఐసిస్ మన దేశంలో అడుగు పెడితే ఇక ఆపై జరిగే దారుణాలకు అడ్డు అదుపు ఉండదు. ఐసిస్ అడుగు పెడితే పచ్చని నేల కూడా నెత్తుటిమయమైపోతుంది. ఇరాక్, సిరియా, లిబియా దేశాలలో ఐసిస్ దారుణ మారణహోమాలే దానికి ఉదాహరణ.
ఆయా దేశాలలో చమురుబావుల్ని ఆక్రమించుకుని ప్రపంచంలోనే అత్యంత సంపన్న ఉగ్రవాద సంస్థగా ఆవిర్భవించిన ఐసిస్ ఇప్పుడు భారత్లో ఖలీఫా రాజ్యాన్ని స్థాపించటానికి కుట్రలు పన్నుతోంది.
ఖురాసన్ మాడ్యూల్, దీనికి ఐసిస్ కు సంబంధం ఏంటి? ఏంటి ఆపరేషన్? లక్నోలో మరణించిన ఉగ్రవాది ఐసిస్ లో ఖురాసన్ మాడ్యూల్లో అత్యంత కీలకమైన వ్యక్తి అన్న సంగతి తెలిసి భద్రతా దళాలు వణికిపోతున్నాయి. అసలేంటి ఖురాసన్ మాడ్యూల్? ఒకవేళ ఐసిస్ భారత్ను గుప్పిట పెట్టుకుంటే మన దేశాన్ని ఖురాసన్ గా మార్చేస్తుందా? ఉగ్రమూకల కుట్రలను అడ్డుకోవడం సాధ్యమేనా? ఒకవేళ ఐసిస్ పెద్ద ఎత్తున దాడి చేస్తే మనం తట్టుకోగలమా?
ప్రపంచాన్ని వణికిస్తున్న ఉగ్రభూతం ఐసిస్. ఖలీఫా రాజ్య స్థాపనే ఐసిస్ అంతిమ లక్ష్యం. ప్రపంచవ్యాప్తంగా ఒక్క ఇస్లాం మాత్రమే ఉండాలని, మిగతా మతాలు జాతుల్ని అంతం చేసైనా ఇస్లాం రాజ్యస్థాపన చేయాలన్న పిచ్చి ప్రయత్నం చేస్తోంది ఐసిస్. ఇందుకోసం ఒక్కో దేశాన్ని తన గుప్పిట పెట్టుకుంటూ వస్తోంది. నిధుల కోసం ఆయిల్ బావుల్ని ఆక్రమించుకుంది. మధ్య ప్రాచ్యంలో కొల్లగొట్టిన పురాతన సంపదను అమ్మేస్తోంది. ఆడవాళ్లను సెక్స్ బానిసలుగా మార్చి అమ్మకానికి పెడుతోంది. ఇలా చెప్పుకుంటూ పోతే డబ్బుల కోసం, తమ లక్ష్యం కోసం ఐసిస్ చెయ్యని దారుణాలు లేవు. ఈ ప్రక్రియలో భాగంగా వచ్చే ఐదేళ్లలో భారత్ ఉపఖండంతో పాటు స్పెయిన్ దగ్గర నుంచి చాలా దేశాల్ని తమ గుప్పిట్లోకి తీసుకోవాలని ఐసిస్ కుట్రలు పన్నుతోంది. మధ్యప్రాచ్యంలో ఈ కుట్రలో చాలా భాగాన్ని అమలు చేసేసింది కూడా. ఇందుకోసం టార్గెట్ చేసిన అన్ని దేశాల్లోనూ యాభై వేల మందికి పైగా స్లీపర్ సెల్స్ ను రిక్రూట్ చేసుకుంది. వారిని బ్యాచ్ల వారీగా సిరియాకి రప్పించి అక్కడ ఐసిస్ భావజాలాన్ని అందించడంతో పాటు ఉగ్రవాద శిక్షణ కూడా ఇస్తోంది. ఇందులో భారత్ సహా దక్షిణాసియా దేశాలన్నీ ఆక్రమించుకోవాలని చూస్తోంది. ఇందుకోసం తన భారీ ప్రణాళికల్ని, తన లక్ష్యాల్ని, ఏ ఏ దేశాల్ని ఆక్రమించుకోవాలన్న అంశాలతో ఓ పెద్ద ప్రపంచ పటాన్ని కూడా రిలీజ్ చేసింది. మీరు చూస్తున్న ఈ మ్యాప్ ఐసిస్ రిలీజ్ చేసిందే. ఇందులో నల్లగా ఉన్న దేశాలన్నింటినీ రెండు వేల ఇరవై రెండు కల్లా ఐసిస్ ఆక్రమించుకుని అక్కడ తమ రాజ్యం స్థాపించాలని టార్గెట్గా పెట్టుకున్నాయి. ఇందులో భారత్తో పాటు పాకిస్తాన్, నేపాల్, చైనాలో పశ్చిమ ప్రాంతం, Afghanistan, Uzbekistan, Kyrgyzstan, Turkmenistan, Kazakhstan, Iran, Iraq వరకు చాలా దేశాలున్నాయి. ఈ దేశాలన్నింటినీ ఆక్రమించుకున్నాక వాటి సరిహద్దులు చెరిపేసి ఈ భూభాగాన్నంతటినీ ఒకే దేశంగా చేసి పాలించాలని చూస్తోంది. ఈ మహారాజ్యానికి ఐసిస్ పెట్టిన పేరే ఖురాసన్.
ఐసిస్ లక్ష్యం ప్రకారం మరో ఐదేళ్లలో ఈ దేశాలన్నింటినీ ఆక్రమించుకుని ఖలీఫా రాజ్యాన్ని తీసుకురావాలని చూస్తోంది. ఇందుకోసం ఎప్పట్నుంచో కుట్ర పన్నుతూ వచ్చింది. ఇదే ఇప్పుడు భారత్కు ముచ్చెమటలు పట్టిస్తోంది. ఒకవేళ ఐసిస్ ఇక్కడ అడుగు పెడితే ఆ నెత్తుటి దారుణాలు ఇక్కడా జరిగితే అన్న ఊహే కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. మన సరిహద్దులకు అవతల పాక్లో ఉంటూ మనపై కుట్రలు పన్నుతున్న ఉగ్రవాద సంస్థలు ఎన్నో ఉన్నాయి. దేశ చరిత్రలో అవి సృష్టించిన మారణ హోమాలు ఇప్పటికీ మన కళ్లల్లో కదలాడుతూనే ఉన్నాయి. కానీ ఇప్పుడు ఈ ముష్కరులను మించిన ఇస్లామిక్ స్టేట్ తీవ్రవాదులు మన దేశంపై కన్నేశారు. సిరియా, ఇరాక్లలో వాళ్లు చేసిన మారణహోమం ముందు గత ఉగ్రవాద దాడులన్నీ చరిత్రలోంచే కాదు, మన బుర్రల్లోంచి కూడా తుడిచిపెట్టుకుపోతున్నాయి. ఐసిస్ ఎక్కడో చేసిన దాడిని చూస్తే ఇక్కడ మన వెన్నులో వణుకు పుడుతోంది. అలాంటి ఐసిస్ మన దేశంలో అడుగుపెట్టి తూటా పేలిస్తే మనం తట్టుకోగలమా అన్న భయాలు కలుగుతున్నాయి. రెండు వేల ఇరవై కల్లా భారత్లో ఖలీఫా రాజ్యం స్థాపించడమే ధ్యేయంగా కుట్రలు పన్నుతోంది ఐసిస్. ప్రపంచ తీవ్రవాదానికి పెద్దన్నగా మారిపోయిన ఐసిస్ తన కనుసన్నల్లో మిగిలిన తీవ్రవాద సంస్థల్ని నడిపించాలని, తద్వారా ప్రపంచ దేశాలను తన గుప్పిట్లో పెట్టుకోవాలని భావిస్తోంది. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా దాదాపు నాలుగు వందలకి పైగా తీవ్రవాద సంస్థలు ఉన్నాయి. వీటిలో వందకు పైగా సంస్థలు క్రియాశీలంగా ఉన్నాయి. మన దేశం మీద పగతో ఉన్న అల్ ఖైదా, లష్కరే తోయిబా, జైషే మహమ్మద్ లాంటి పది తీవ్రవాద సంస్థలు కూడా ఈ జాబితాలో ఉన్నాయి. వాటన్నింటినీ తనతో కలుపుకుని నెత్తుటేళ్లు పారించేందుకు పన్నాగాలు పన్నుతోంది. ఐసిస్ మధ్యాసియా దేశాలను మాత్రమే కాదు, అమెరికా సహా ప్రపంచ దేశాలన్నింటినీ తన పాలన కిందకు తెచ్చేందుకు మహావ్యూహమే పన్నింది. ఇప్పటికే సిరియా, ఇరాక్లలో నెత్తుటేళ్లు పారించిన ఐసిస్ ప్యారిస్ వంటి శాంతికాముక దేశాల్లోనూ నెత్తుటి మేధం సృష్టించింది. అలా ప్యారిస్, స్పెయిన్ వంటి యూరప్ దేశాల నుంచి చైనా వంటి ఆసియా దేశాల వరకు కన్నేసింది. ఉత్తరాఫ్రికా, ఐరోపాలతో పాటు మన దేశంలోనూ ఖలీఫా సామ్రాజ్యం స్థాపించాలని చూస్తోంది. ఉత్తరాఫ్రికాలో ఉన్న దేశాలన్నీ కలిపి మగ్రేబ్ అనే దేశంగా ఏర్పాటు చేయాలని, స్పెయిన్, పోర్చుగల్, ఫ్రాన్స్ దేశాలతో కూడిన భూభాగాన్ని ఆండలూస్ రాజ్యంగా ఏర్పాటు చేయాలని చూస్తోంది. ఇలా మిగిలిన దేశాలను కూడా కలిపి వాటికి ఏమేం పేర్లు పెట్టాలో కూడా ఓ పెద్ద ప్రణాళిక.
Welcome back. Asia దేశాల్లో పాగా వేయడానికి భారత్నే ఎందుకు కేంద్రంగా ఎంచుకుంది? భారత్లో ఐసిస్ వెంట అడుగులేసిన ఉగ్రవాద సంస్థలేంటి? ఇప్పటికే సిరియా, ఇరాక్లలో పతనమంచుల్లో ఉన్న ఐసిస్ మన దేశం మీద దండెత్తే సాహసం చేయగలదా? ఒకవేళ అక్కడ తెగబడినట్లు ఇక్కడ తెగబడితే మనం తట్టుకోగలమా? ఐసిస్ ఉగ్రభూతాన్ని మనం అంతం చేయలేమా?
ఐసిస్ పేరు వింటేనే నిలువెల్లా వణికిపోయేంత భయాన్ని పుట్టించారా తీవ్రవాదులు. ఇప్పుడు వాళ్లు భారత్ మీద కన్నేశారని, వాళ్లు సిరియాలో విరుచుకుపడ్డట్టే మన దేశంలో కూడా దాడులు చేస్తారన్న ఊహే భయం కలిగిస్తోంది. ప్రపంచవ్యాప్తంగా ఖలీఫా రాజ్యాన్ని ఏర్పాటు చేయటానికి ఐసిస్ చేస్తున్న ప్రయత్నాల్లో భాగంగా భారత్ సహా మరో పది దేశాలను ఆక్రమించి ఖురాసన్ రాజ్యంగా మార్చాలని ఐసిస్ చూస్తోంది. ఇందులో భాగంగానే భారీ ఎత్తున స్లీపర్ సెల్స్ కి శిక్షణ ఇస్తోంది. గతంలో ఐసిస్ శిక్షణ కోసం వెళ్లిన చాలామంది యువకుల్ని నిఘా వర్గాలు పట్టుకున్నాయి. వీరిలో తెలుగు రాష్ట్రాలకు చెందిన వాళ్లు కూడా ఉండటం ఆందోళన కలిగిస్తోంది. ప్రపంచాన్నే ఆక్రమించుకోవటం అన్న ప్రక్రియను విడతల వారీగా చేసుకొస్తున్న ఐసిస్ ఇందులో ఖురాసన్ ఏర్పాటును ప్రత్యేకంగా చూస్తోంది. దీనికోసం ఖురాసన్ మాడ్యూల్ అనే ఆపరేషన్ మొదలుపెట్టిందని సమాచారం. ఇందులో భాగంగానే భారత్లో భారీగా స్లీపర్ సెల్స్ ను రిక్రూట్ చేసుకుంది. అందులోని వాడే లక్నోలో హతమైన ఉగ్రవాది సైఫుల్లా. భారత్లో కానీ ఐసిస్ పాగా వేస్తే అక్కడి నుంచి చుట్టుపక్కల ఉన్న దేశాలను ఆక్రమించుకోవటం సులభమన్నది ఐసిస్ వ్యూహం. అందుకే మధ్యప్రాచ్యంలో ఇరాక్, సిరియాలను ఆక్రమించుకుంది. కానీ ఇప్పుడు ఆ రెండు దేశాల్లోనూ ఐసిస్ పట్టు కోల్పోతూ వస్తోంది. ముఖ్యంగా ఆ దేశానికి ఆయువు పట్టైన మోసూల్లో ఐసిస్ అంతిమ పోరాటం చేస్తోంది. తాము మోసూల్ను కోల్పోయామని ఐసిస్ ఉగ్రనాయకుడు అబూ అల్ బకర్ బాగ్దాదీ ప్రకటించాడు కూడా. ప్రస్తుతానికి అక్కడ మిగిలి ఉన్న ఐసిస్ ఉగ్రవాదులు ఆత్మాహుతి దాడులతో సాధ్యమైనంతగా సైన్యాన్ని చంపాలని చూస్తున్నారు. ఐసిస్లో ప్రతి ఒక్కరూ లక్ష్యం కోసం తమ ప్రాణాలు తృణప్రాయంగా వదిలేస్తారు. అంతలా వారి మెదళ్ల కుదుళ్లలో నెత్తుటి నైత్యాన్ని నింపేస్తారు. ఇప్పటికే లక్షలాది మందిని హతమారుస్తున్న ఐసిస్ అదే పంథాను మన దేశంలోనూ అనుసరించబోతోందని తెలుస్తోంది. ఇందుకోసం ఇప్పటికే భారత్లో భారీగా స్లీపర్ సెల్స్ ను రిక్రూట్ చేసుకున్నట్టు సమాచారం. దీనికి తోడు కాశ్మీర్లో వేర్పాటువాదులతో కలిసి త్వరలోనే ఇస్లామిక్ స్టేట్ ఆఫ్ కాశ్మీర్ను ఏర్పాటు చేస్తామని నినాదాలు, ఆందోళనలు చేస్తోంది. దీంతో పాటు భవిష్యత్తులో కాశ్మీర్ని పూర్తి స్థాయిలో తన అధీనంలోకి తీసుకుంటామని, అదే తమ మొదటి టార్గెట్ అని గతంలో ప్రకటించింది కూడా. ఒకవేళ ఐసిస్ ఆ ఒక్క పని పూర్తి చేయగలిగితే భారత్లోకి ఆ ఉగ్రమూకల రాకను అడ్డుకోవటం కష్టమే. దీనికి తోడు కాశ్మీర్లో ఉన్న రాజకీయ, ప్రజాస్వామ్య, రాజ్యాంగ పరిస్థితుల దృష్ట్యా ఇక్కడ అశాంతిని రేపటం, శాంతి భద్రతల్ని కట్టుతప్పేలా చేయటం ఐసిస్కి పెద్ద కష్టమేం కాదు. అందుకే మన దేశంలో ముందుగా కాశ్మీర్ను టార్గెట్ చేసింది. ఇప్పటికే కాశ్మీర్లో ఐసిస్ స్లీపర్ సెల్స్, సానుభూతి పరులు వేళ్లూనుకుపోతున్నారు. వారి సాయంతో అల్లర్లు లేవనెత్తి ప్రభుత్వాన్నే భయపెట్టాలని చూస్తోంది.
ఇలా భారత్లో ఉన్న సామరస్య వాతావరణాన్ని దెబ్బతీయటం ద్వారా తన వ్యూహాలు అమలు చేయాలని చూస్తోంది ఐసిస్. దీనికి తోడు భారత్ లాంటి విశాలమైన దేశంలో నూట ఇరవై ఏడు కోట్ల మంది జనాభాలో ఐసిస్ తీవ్రవాదులు తలదాచుకోవటం పెద్ద కష్టమేమీ కాదు. ఒక్క ఐసిస్కే కాదు, మన మీద పగబట్టిన ఎన్నో తీవ్రవాద సంస్థల ఉగ్రమూకలు మన మధ్యనే తిరుగుతూ ఉన్నాయి. ఇక్కడ వారికి భారత్ అధికారిక గుర్తింపు కార్డులు రావటం క్షణాల్లో పని. నిజానికి వాళ్లు ఇండియాలోకి అడుగుపెట్టకముందే ఆధార్ కార్డు దగ్గర నుంచి ఓటర్ కార్డు వరకు అన్నీ సమకూర్చే ముఠాలు మన దేశంలోనే ఉన్నాయి. అవసరమైతే సరిహద్దులు దాటొచ్చిన ఐసిస్ తీవ్రవాదులు ఆ నకిలీ ఐడీ కార్డులతో ఇక్కడ ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఎంజాయ్ చేసినా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఇక ఐసిస్తో చేతులు కలపటానికి మన దేశంలో ఉన్న చాలా ఉగ్రవాద సంస్థలు ఉవ్విళ్లూరుతున్నాయి కూడా. ఇప్పటికే జైషే మహమ్మద్, లష్కరే తోయిబా, హిజ్బుల్ ముజాహిదీన్, అల్ ఖైదా వంటి తీవ్రవాద మూకలు ఐసిస్ భావజాలం వైపు విపరీతంగా ఆకర్షితులవుతున్నాయి. పైగా నోట్ల రద్దుతో నిధులకు ఇబ్బంది పడుతున్న వీళ్లందరికీ సంపన్న ఉగ్రవాద సంస్థ ఐసిస్ ఆశాదీపంలా కనిపిస్తోంది. భారత్ మీద దాడి చేయటానికి అదను కోసం ఎదురు చూస్తున్న ఐసిస్ ఉత్తరాది ఎన్నికల్ని వేదికగా ఎంచుకున్నట్టు తెలుస్తోంది. ప్రస్తుతానికి నిఘా వర్గాల అప్రమత్తతో భారత్లో భారీ దాడి కుట్ర భగ్నమైంది. ఒకవేళ వాళ్లదే పైచేయి ఉంటే ఆ తర్వాత పరిణామాలు దేశ చరిత్రను మరోసారి రక్తాక్షరాలతో లిఖిస్తాయి. అయితే ప్రపంచ అగ్రస్థాయి సైన్యాలలో ఐదో స్థానంలో ఉన్న భారత్ సేనల్ని దాటుకుని ఐసిస్ ఇక్కడ రాజ్యస్థాపన చేయటం అంత సులువైన విషయం కాదు. అయితే సిరియాలో పాతుకుపోయినట్టు ఐసిస్ ఇక్కడ నిలదొక్కుకోకముందే దానిని తెగ నరకాలి. ఐసిస్ తీవ్రవాదులు సరిహద్దులు దాటకముందే వారిని మట్టుబెట్టాలి. గోటితో పోయేదానికి గొడ్డలి దాకా తెచ్చుకోవటం వివేకమనిపించుకోదు. ఇంకా ఐసిస్ విషయంలో మీనమేషాలు లెక్కించకుండా తక్షణం యుద్ధం ప్రకటిస్తే ఆ ప్రమాదాన్ని తప్పించుకోవచ్చు. కానీ ఇప్పటికే ఐసిస్ భారీగా స్లీపర్ సెల్స్ ను మోహరించి మత విద్వేషాలు రగిల్చి ఆ వేడిలో భారత్లోకి అడుగుపెట్టాలని చూస్తోంది. భయం అన్న ఆయుధంతో భారత్ను కూడా గెలవాలని చూస్తోంది. దీన్ని ఆదిలోనే తుంచకపోతే ఇక్కడ ఆ రక్తపాతం ఎదురుకాక తప్పదు.
ఇది.